హాయ్ అండి, అందరికీ నమస్తే. కాతేరు నుండి తొర్రేడు వరకు నేను లొకేషన్ చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ స్కూల్స్, కాలేజెస్ అండి. ఇక్కడ వచ్చి శ్రీ సైన్య కాలేజ్ ఉంటుందండి. ఇవన్నీ పంట పొలాలు. కాతేరు నుండి అయితే చూపిస్తున్నానండి. రాజమండ్రి దాటిన తర్వాత కాతేరండి. ఇక్కడ అన్ని స్కూల్స్, హాస్టల్స్ ఉంటాయండి. చూసారు ఇవన్నీ. లొకేషన్ అయితే చాలా బాగుంటుంది చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఇవన్నీ ట్రాక్టర్లు, బస్సులు అన్నీ ఇక్కడ పెట్టారేంటో చూసారండి. ఇది పెద్ద హాస్టల్. పిల్లలు ఎక్కువగా ఇక్కడే చదువుకుంటూ ఉంటారు. చూసారా? లొకేషన్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇక్కడ మొత్తం చూడండి. ఇదంతా జగన్ కాలనీలు, జగన్ ఇచ్చిన కాలనీలు ఉన్నాయండి ఇక్కడ అన్నీ. అలా ఉన్నాయండి ప్లాట్లు అండి ఇవన్నీ. ఇక్కడ అందరూ స్కూల్కి, కాలేజీకి వెళ్ళే పిల్లలు. భలే రష్గా ఉంది ఇప్పుడు, బయటకు వచ్చినట్టున్నారు. ములకల్లంకి వెళ్ళే రూట్లో ఉందండి ఇది. మేము ఊరు వెళ్తున్నాం కదా. భలే ఉంటుంది ఈ లొకేషన్ అంతాను.
పెద్ద పెద్ద హాస్టల్స్ అండి ఇక్కడ. చాలామంది పిల్లలు చదువుకుంటారు. అలాగే జాబ్ చేసే టీచర్స్, అలానే వర్కర్స్ చాలామందికి ఉపయోగపడే ఆ స్కూల్స్ అండి. ఆ తర్వాత దాటిన తర్వాత ఇదన్నీ పంట భూములండి. ములకలంక వెళ్ళే తొర్రేడు వెళ్ళే రోడ్డు అండి ఇదంతాను. అప్పుడే నారైతే నాటేస్తారు ఇక్కడ. ఇక్కడ చాలా తొందరగా నాటుతున్నారు. ఇవి అయితే చక్కగా రెడీ చేసుకుని ఉంచుకున్నారు. మెల్లగా మెల్లగా ఉడుపులు అయితే జరుగుతున్నాయి. నాకైతే ఈ లొకేషన్లో చాలా బాగున్నాయి. మొత్తం వీడియోని చూడండి. నేను చెల్లి వాళ్ళ ఇంటికి వెళుతున్నాను, ములకల్లంక వెళుతూ తీసిన ఈ వీడియో. ఇంకంతేనండి, బొబ్బర్లంక అనేది వచ్చేస్తుంది. ఈ లొకేషన్ అంతా బొబ్బర్లంక. ఓకే ఫ్రెండ్స్, వీడియో మొత్తం చూడండి, లైక్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. నేను ఎక్కువగా వీడియోలో మాట్లాడలేదు, ఎందుకంటే నాకు టైఫాయిడ్ జ్వరము అయితే ఒక నెల నుంచి భోజనం చేయట్లేదు. వీడియోలు మాత్రం అలాగే మెల్లిగా పెడుతున్నాను. అన్నం అనేది తినబుద్ధి కావట్లేదు, దానివల్లనే వీడియోలు సరిగ్గా అప్లోడ్ చేయలేకపోతున్నాను.
నేను తీసుకున్న వీడియోకే నేను టైటిల్ మాట్లాడడానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. అందుకే నేను స్లోగా చెప్తున్నానండి, అర్థం చేసుకోండి. వీడియోలు చూస్తూ ఉండండి. నేను ఎప్పటికప్పుడు పెడుతూనే ఉంటున్నాను ఏదో వీడియో. నాకు ఎంత బాగోపోయినా వీడియోలు అయితే పెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ లొకేషన్లు అయితే బాగున్నాయి కాబట్టి నేను తీసి పెడుతున్నాను చూడండి. కొత్తగా నా ఛానల్లో చూసుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.